సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ కొత్తగూడెం జిల్లా కార్యదర్శి కామ్రేడ్ పూనెం రమేష్ గారిని నిన్న ఉదయం ఇల్లందు దగ్గర ఉన్నటువంటి ఎల్లాపురం గ్రామంలో మఫ్టీలో వచ్చినటువంటి పోలీసులు అరెస్ట్ చేశారు. కామ్రేడ్ రమేష్ యాభై సంవత్సరాలుగా ఆదివాసీ హక్కుల కోసం, రైతాంగం, కూలీల సమస్యలపై అనేక పోరాటాలు సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ నాయకత్వంలో కొనసాగుతున్నటువంటి అనేక పోరాటాలకు నాయకత్వం వహించాడు. ఆ ప్రాంతంలో పేరెన్నిక గలటువంటి నాయకుడు. అలాంటి నాయకుల్ని ఎలాంటి కారణం లేకుండా అకారణంగా నిన్న మఫ్టీలో వచ్చినటువంటి పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్టు చేసినటువంటి వ్యక్తిని కోర్టులో హాజరుపరిచేటువంటి చట్టం చెప్తున్నప్పటికీ ఇరవై నాలుగు గంటలు గడిచినప్పటికీ కూడా ఇప్పటికి కూడా కోర్టులో హాజరుపరచకపోవడం అనేటువంటిది మాకు అనుమానం వస్తుంది. కనుక ప్రభుత్వం వెంటనే స్పందించి కామ్రేడ్ పూనెం రమేష్ ను కోర్టులో హాజరుపరచాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనేక ఎన్కౌంటర్లు, నిర్బంధం, అక్రమ అరెస్టులకు పాల్పడ్డది. అదే కాంగ్రెస్ పార్టీ ఇవాళ ఎన్కౌంటర్లకు కానీ మరో దానికి కానీ ఆస్కారం లేకుండా ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలి, ఖండించాలని చెప్పి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రజల కోసం పోరాడుతున్నటువంటి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పైన ఈ రకమైనటువంటి అణచివేత, నిర్బంధాన్ని ప్రయోగిస్తే రాబోయే కాలంలో గత ప్రభుత్వాలకు పట్టినటువంటి గతే ఇప్పుడు మీకు కూడా పట్టక తప్పదని చెప్పి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. వెంటనే పూనెం రమేష్ అన్నను కోర్టులో హాజరుపరచాల్సిందిగా సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పెద్దపల్లి జిల్లా కమిటీ రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది.
అక్రమ అరెస్టులను అక్రమ అరెస్టులను విడుదల చేయాలి.
ఖండించండి.
పూనం రమేష్ అన్నను పూనం రమేష్ అన్నను కోర్టులో హాజరుపరచాలి. పూనం రమేష్ అన్నను పూనం రమేష్ అన్నను సిపిఐఎంఎల్ democracy, సిపిఐఎంఎల్ democracy. పోరాడితే పోయేదేమి లేదు. అర చేతిని అడ్డు పెట్టి అర చేతిని అడ్డు పెట్టి విడుదల చేయాలి కామ్రేడ్ రమేష్ అన్నను, విడుదల చేయాలి కామ్రేడ్ పూర్ణం రమేష్ అన్నను. అక్రమ అరెస్టులను సిపిఐఎంఎల్ డెమోక్రసీ.